శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ 18 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. అయితే ధనుసు రాశిలో ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఊహించిన సంఘటనలు అయితే జరగబోతున్నాయి. వాటి నుంచి మీరు ఎలా తప్పించుకోవచ్చు, అలాగే ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, అలా చేయటం వల్ల ఎటువంటి పరిస్థితుల నుంచి బయటపడవచ్చా అనే అంశాలు ఈరోజు మన వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్య లేని వారు అంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాచేది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి సీతారామరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి వారికి రేపటి రోజున 24 గంటల్లో మీకైతే మీ విపరీతమైన సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మరి ఆ సంఘటనలు ఏమిటి, ఆ సంఘటనల ద్వారా మీరు ఎట్లా బయటకు రాబోతున్నారో తెలుసుకుందాము. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రము లైక్ చేయండి. ఎవరికి కొంతమందికి షేర్ చేయడం ద్వారా మాకు యూజ్ అవుతుంది. ఇక వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి వారి యొక్క ఈ జాతక ప్రకారము ధనుసు రాశి వారికి రేపటి రోజున వీరి జీవితంలో అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఇంతకీ ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. అంటే బంధువులు అందరి పట్ల కూడా ఈ రాశి వారు ప్రేమ అభిమానాలను కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఏ పనిని అప్పగించినా కూడా ఆ పనిని పూర్తి చేయాలని బద్దగించకుండా ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయడానికి నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటారు. అయితే ఆ పని చేసే క్రమంలో వీరి ఆరోగ్యాన్ని కూడా వీరు ఖచ్చితంగా పట్టించుకోరు. ఆ పనిని పూర్తి చేసేంత వరకు కూడా వీరి ధ్యాస అంతా కూడా పని మీద పెట్టి ఆహారం, నిద్ర కూడా నిర్లక్ష్యం చేసే పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో మీ స్నేహాన్ని అయినా ఏ బంధుత్వాన్ని అయినా సరే నిలబెట్టుకోవాలంటే మాత్రము ముందు డబ్బు డబ్బు అనేది మనకి చాలా ముఖ్యము. ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం, ఎవరి దగ్గర అయితే డబ్బు ఎక్కువగా ఉంటుందో వారిని ఇప్పుడున్న సమాజంలో ఎక్కువ గౌరవిస్తూ ఉంటున్నారు. అందుచేత ధనం ఉండటమే కాకుండా దాన ధర్మాలు చేయటం కూడా చాలా మంచిది. ఇలా చేయటం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ రేపటి రోజున ఉండవు. కానీ స్వయంకృతాపరాధం వలన, అంటే వీరు పనిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వలన మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవబోతున్నాయి.
ఏమైనా సరే మీకు చిన్నపాటి గాయాలు తగిలినా కూడా వాటి పట్ల శ్రద్ధ అయితే వహించండి. తగినటువంటి విశ్రాంతిని తీసుకోవడం అంటే కాస్త సరే విశ్రాంతి మీ శరీరానికి చాలా అవసరము. యోగా, వ్యాయామం, మెడిటేషన్ చేయడం వల్ల మీ ఆరోగ్యానికి చాలా మంచిదని తెలుసుకోండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో కొంచెం శ్రద్ధ అవసరము. లేదంటే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో కొన్ని ఊహించని మార్పులు లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. ఉద్యోగం చేసేవారిపై పై అధికారుల నుంచి లేదంటే మీ తోటి ఉద్యోగస్తుల నుంచి మీకైతే చిన్నపాటి మాటలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ పనుల్లో జాప్యం జరగవచ్చు. ఓపికతో ప్రశాంతంగా వ్యవహరించడం వలన సమస్యలన్నీ కూడా అధిగమించుకునే శక్తి అయితే మీకు ఉంటుంది. అలాగే మీ ప్రయత్నాలకు తక్షణ ఫలితం అయితే రాకపోవచ్చు. ఆర్థికంగా కూడా కొన్ని అనుకోని ఖర్చులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారసత్వ ఆస్తి లేదా బీమాకు సంబంధించినటువంటి విషయాల్లో కొంత పురోగతి ఉండవచ్చు లేదా కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తవచ్చు. పెట్టుబడుల విషయంలో కూడా కొన్ని తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. డబ్బుకు లావాదేవీలో చాలా జాగ్రత్త అవసరము. వ్యాపార భాగస్వామితో వ్యవహరించే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు లేదా భాగస్వామి వ్యాపారాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. పరిశోధన లేదా రహస్య కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి రేపటి రోజున కొంత అనుకూలంగా ఉంటుంది. కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురైనా సరే చివరికి పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొన్ని తలెత్తని భయాలు లేదా ఆందోళనలు మీ చదువుపై ప్రభావం చూపిస్తాయి. పరిశోధనాత్మక విషయాలపై మీకు ఆసక్తి అనేది పెరుగుతుంది. లోతైన అధ్యాయాలకు ఈరోజు మీరు అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా వారి ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అత్తమామల సందర్భాల్లో కొంచెం ఒత్తిడి ఉండవచ్చు. ప్రశాంతంగా మాట్లాడుకోవడము ముఖ్యము. మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని రహస్యాలు బయటపడనున్నాయి లేదా ఒకరిపై ఒకరికి అనుమానాలు తలెత్తవచ్చు. భావోద్వేగాల విషయము జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో బహిరంగంగా మాట్లాడడానికి మీరు ఎంత మాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించవాకండి. మీ ఇద్దరి మధ్య ఉన్న సంభాషణ బయటకు వెళ్ళే సూచనలు అయితే కనబడుతున్నాయి. తద్వారా మీరు అప్రమత్తంగా ఉండటం అయితే మంచిది. మీ జీవిత భాగస్వామితో బహిరంగ మాట్లాడడానికి ప్రయత్నించొద్దు. అనవసరమైనటువంటి వాదనలకు కొంచెం దూరంగా ఉండండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది. శారీరకంగా చురుకుగా ఉంటారు. ఆధ్యాత్మికంగా మానసిక ప్రశాంతత అయితే వస్తుంది. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు అనేది లభించబోతుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు, మంచి సహకారాలు అయితే అందుతాయి. పదోన్నతులు లేదా కోరుకున్న బదిలీలకు అవకాశం అయితే ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఈరోజు మంచి సమయము. మీ పనుల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఆత్మికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి లాభాలు అయితే పొందుతారు. అదృష్టం కలిసి రావడం వల్ల కొన్ని ఆధ్యాత్మిక ప్రయోజనాలు అయితే కలుగుతాయి. పెద్దల నుంచి ఆర్థిక సహాయం అయితే అందబోతుంది. వ్యాపార వ్యవహారాల్లో మంచి పురోగతి అయితే కనబడుతుంది. కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం సంబంధించినటువంటి ప్రభుత్వ పనులు సానుకూలంగా పూర్తవుతాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యార్థులకు ఇది చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. చదువుపైనటువంటి శ్రద్ధ, ఏకాగ్రత అనేవి పెరుగుతాయి. ఉన్నత విద్య లేదా ప్రభుత్వ విద్య కోసము లేదంటే విదేశీ విద్య కోసము ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అయితే అందుతాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. గురువుల నుంచి మీకు రేపటి రోజున పూర్తి మద్దతు అయితే లభించబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధము మరింత బలపడబోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటా కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలు సంప్రదించే అవకాశం కూడా ఉంది. సందర్శించే అవకాశం కూడా ఉంది. భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకుంటారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే నెలకొనబోతుంది. ప్రేమికులకు ఈరోజు చాలా ఆనందంగా అయితే గడుస్తుంది. ఈ మధ్య ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోయి ప్రేమ బంధం మరింత దృఢపడుతుంది. సంబంధానికి పెద్దల యొక్క ఆమోదం కూడా లభించే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. కలిసి విహారయాత్రలు కూడా వెళ్ళబోతున్నారు. మీ కుటుంబంలో ప్రశాంతత, సంతోషం నెలకొంటాయి. నాన్నగారి ఆరోగ్యం, మీ ఇంట్లో ఉన్న పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది లేదా వారి నుంచి ముఖ్యమైన సలహాలు మీకు అందబోతున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైనటువంటి వ్యవహారాల్లో పాల్గొనబోతున్నారు. ఆరోగ్యం అనేది సాధారణంగా ఒత్తిడి వల్ల సాయంత్రానికి కొంచెం అలసటగా వినిపించవచ్చు. మీకు యోగా లేదా ఏదైనా కార్యక్రమాలు ధ్యానం చేయటం వల్ల మీకు మానసిక ప్రశాంతత అయితే లభించబోతుంది. చిన్నపాటి వ్యాయామాలు చేయటం అయితే మంచిదని తెలుసుకోండి. పని ప్రదేశాల్లో మీ మాటకు విలువ అనేది పెరగబోతుంది. మీ కృషికి తగినటువంటి గుర్తింపు అనేది లభించబోతుంది. సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు అయితే రేపటి రోజు మీకు పూర్తిగా అందుతాయి. మీ ముఖ్యమైన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీకు ఆత్మవిశ్వాసం అనేది పెరగబోతుంది. మీ కెరీర్కు మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి అనేది నిలకడగా ఉండబోతుంది. పూర్వ పెట్టుబడుల నుంచి మంచి రాబడిని అయితే ఆశించవచ్చు. కావాల్సిన డబ్బు చేతికి అందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులకు తగ్గించుకోవడం చాలా మంచిదని తెలుసుకోండి. ఈ రాశి వారికి దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి రోజు. వ్యాపారంలో మీ కీర్తి ప్రతిష్టలు అయితే పెరగబోతున్నాయి. ప్రభుత్వ రంగ పనులు లేదా ప్రైవేటు పనులు కానీ పెద్ద సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి రోజు. మీరు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార విస్తరణకు అవకాశాలు అనేవి లభించబోతున్నాయి. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. విద్యార్థులకు చదువులో పురోగతి అయితే లభించబోతుంది. ముఖ్యంగా ఉన్నత విద్యను అనుసరించడానికి ఇది చాలా మంచి రోజు అని తెలుసుకోండి. మీరు ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయాణాలు చేస్తున్నట్లయితే కనుక మీరు ఈరోజు ప్రయత్నాలు అయితే సఫలీకృతమైతే అవుతాయి. ఈరోజు మీరు ఏ వ్యాపారంలో అయినా కూడా వ్యాపార పరంగా అదృష్టం అనేది కలిసి రాబోతుందని తెలుసుకోండి. మీరు చేసే ప్రతి పని కూడా చక్కగా మీకు రాణించగలుగుతుంది. ఏకాగ్రత అనేది పెరగబోతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి అయితే ఈరోజు చూపించబోతున్నారు. దాంపత్య జీవితంలో మాధుర్యము, సామరస్యం అయితే ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన కొన్ని భవిష్యత్తు నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఒకరికొకరు మద్దతుగా నిలవబోతున్నారు. కలిసి చేసే ప్రయాణాలు ఆనందాన్ని అయితే ఇస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి మద్దతు కనిపిస్తుంది. మీ మధ్యలో అవగాహన, విశ్వాసం అనేవి పెరగబోతున్నాయి. మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్ళడానికి గురించి మీ భాగస్వామి నుంచి ఆశించినటువంటి మద్దతు అయితే లభించబోతుంది. ఈ రాశి వారికి కొన్ని సాధారణమైన వ్యవహారాలు పాటించడం వలన జీవితంలో ఎదురయ్యేటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఉపశమనం అనేది పొందవచ్చు. మరి శుభ ఫలితాలు పెంచుకోవచ్చు. ఈ పరిహారాలు చాలా సులభమైనవి. మనసు పెట్టి చేస్తే చాలు. శుక్రవారం నాడు అమ్మవారిని మరియు లక్ష్మీదేవిని లేదా ముఖ్యంగా దుర్గాదేవిని పూజించటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. తెల్లటి పువ్వులు మరియు ఎర్రటి పువ్వులు కానీ లేదా నైవేద్యము తెల్లటి అంటే నైవేద్యం అమ్మవారికి నైవేద్యం పెట్టి లలితా సహస్రనామం లేదా దుర్గా చాలీసా చదవటం వలన మీకు ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు అయితే వెల్లివిరుస్తాయి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయాన్నే నవగ్రహ ఆరాధన చేయటం వల్ల కూడా మీకున్న వాటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. పేదవారికి ముఖ్యంగా ఆడపిల్లలకు లేదా ఏటి ఆహారం లేదా వస్త్రాలు కానీ ఏదైనా దాన ధర్మాలు చేయటం వల్ల మీకు మంచి శుభప్రదమైనటువంటి ఆరోగ్యం అనేది లభించబోతుంది. మరి తెలుసుగా అండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.